నేను ఉదాహరణ చెప్పడానికి మీకు ఫోన్ చేసిన.
చెప్పండి చెప్పండి.
ఏమైందంటే గతంలో ఒకసారి నా నెంబరుకి వెళ్ళి ఎవరో లోను మీ వాళ్ళు మీ రిలేషన్ కట్టాలని ఒక చిన్నపాటి ఒక ఇదే ఈ డేటా సంబంధించినటువంటి ఫ్రాడ్ వాళ్ళు ఉంటది కదా, ఆ ఫోన్ వచ్చింది నాకు.
అవునవును. ఓకే.
ఆ ఫోన్ వచ్చినప్పుడు నేనేమన్నంటే నాకు వాళ్ళకి సంబంధం లేదండి, అతను ఎవరో నాకు తెలియదు, ఊర్లో తీసుకున్న లోను మరి నాకేం సంబంధం అని నేను అన్నా. అన్న తర్వాత మళ్ళా ఫోన్ చేసి తిట్టిన తిట్టిన తర్వాత అదే సైబర్ నేరగాడు నువ్వు నన్ను తిట్టావు కాబట్టి అని యాభై ఎనిమిది నెంబర్లతో ఫోన్ చేశాడండి నాకు వన్ అవర్ లో. చేసిన తర్వాత నేను హయత్ నగర్ పిఎస్ లో కంప్లైంట్ ఇచ్చాను.
ఓకే.
ఇస్తే వాళ్ళు ఏమన్నారో తెలుసా, నువ్వు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకో అన్నారు పోలీసు వాళ్ళు. అంటే నేను ఎందుకు ఉదాహరణ చెప్తున్నా అంటే బ్రదర్, ఈ వ్యక్తిగత డేటా తీసుకుపోయి రోడ్ల మీద వేస్తే వీళ్ళు ఎవరో లోన్ ఉందో లేకపోతే అది కట్టో ఓటీపీ అని చెప్తే ఎంత మంది ఇబ్బంది పడతారు అనేది నా ఉద్దేశం.
అవును.
నేను ఒక తెలిసినటువంటి వాడిని, నాకే యాభై రెండు నెంబర్లు నేను సీరియల్ గా రాసి కంప్లైంట్ ఇచ్చా. ఇచ్చి అవసరమైతే ఆ టార్చర్ తట్టుకోలేక ఎస్ఐ గారితో కూడా మాట్లాడిపించా.
ఓకే.
ఎస్ఐ తోటి కూడా మాట్లాడిపించిన తర్వాత కూడా లేదయ్యా ఆ లోన్ కి నాకు సంబంధం లేదు అన్న, సార్ మీరు ఐసిఐసిఐ బ్యాంక్ బ్యాంక్ మేనేజర్ తోటి మాట్లాడిపించా, ఈయనకు మాకు సంబంధం లేదని. వాడి యాభై రెండు నెంబర్లు వెళ్ళి వన్ అవర్ లో నాకు ఫోన్ చేసింది. యాభై రెండు నెంబర్లు అంత టార్చర్ పెట్టింది నన్ను. నేను ఎందుకంటే ఒక డేటా ఉన్నటువంటివి మన ఆధార్ కార్డు, మన డేటా, మన పిల్లల ఆధార్ కార్డు నెంబర్లు అన్ని ఇచ్చి ప్రజాపాలన పెట్టి ఆ ఫామ్ తీసుకుపోయి రోడ్డు మీద పడితే, లేదా ప్రైవేటు వ్యక్తులకు మనం ఇచ్చినప్పుడు ఈ డేటా తీసుకుపోయి ఎవరి సైబర్ నేరగాళ్ళకి ఇస్తే రేపు టార్చర్ అయ్యో లేకపోతే ఇప్పుడు ఉదాహరణ నాకు కూడా ఎందుకు చెప్తున్నానంటే బ్రదర్, మీ టీవీ చూస్తుంటా నేను.
ఓకే.
అయితే అతను ఏం చేశాడంటే, మాది నల్గొండ జిల్లా కొంపెల్లి విలేజ్, మునుగోడు మండలం.
ఓకే.
అయితే అతను ఏం చేశాడంటే నా సర్నేమ్ తోటి ఇంకొక అతనికి ఫోన్ చేసి ఆ ఆయన లోన్ తీసుకుంటూ మీ నెంబర్ ఇచ్చిండని చెప్పిండు ఫస్ట్.
ఓకే.
ఇచ్చి ఇంకా టార్చర్ స్టార్ట్ చేసిండు. నాకు నేను ఒక ఎడ్యుకేటెడ్, నేను తిరుగుతా, నేను బ్యాంకుల కాడికి పోతా, నేను ఒక సర్వీస్ ఫీల్డ్ లో ఉన్నా కాబట్టి నేను కాబట్టి ఇట్లా ఉండి వాడిని అవసరం అయితే మినిట్లు పెట్టినా, వాడిని ట్రూ కాలర్ పెట్టుకున్నా, వాడిని ఫ్రాడ్ అని వస్తే ఆ ఫోన్ నెంబర్లు ఎత్తలే. ఒక పది రోజులు నన్ను మామూలుగా సతాయించలే, ఎందుకంటే నేను సర్వీస్ ఫీల్డ్ లో ఉన్నా కాబట్టి కస్టమర్ నెంబర్ ఏదో తెలియదు, వీరి నెంబర్ ఏదో తెలియదు, యాభై రెండు నెంబర్లతో నాకు ఫోన్ చేసిండు. రేపు ఇదే మనం ప్రజాపాలన ఉన్నటువంటి దరఖాస్తు లోడు మీద పడో లేకపోతే ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తే ఇవి తీసుకుపోయి ఇవి డేటా వాళ్ళు అమ్ముకుంటే పలానా ఆయన పలాని కొంబు పలాని ఊర్లో ఉన్నటువంటి పలాని మల్లయ్య మీ మీ నెంబర్ పెట్టి ఇచ్చిండు, మీరు పైసలు కడతారా కట్టరా లేకపోతే మీరు ఇది చెప్పుర్రు అని ఎంత టార్చర్ పెడతారు అనేది నాకు అది డౌ అది వచ్చి నేను అనుభవించిన కాబట్టి మీకు ఫోన్ చేస్తున్నా.
రైట్, thank you అండి.
ఎందుకు?
రైట్, చూస్తున్నారు కదా ప్రజలారా, మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. ఎందుకంటే వాస్తవాలను మీరు ఎంతసేపు చెప్పినా పర్వాలేదు, నేను వింటా. పూర్తి స్థాయిలో కూడా సమస్యను తెలంగాణ ప్రజలందరూ కూడా వినాల్సిన పరిస్థితే. ఎందుకంటే ఈరోజు ప్రజాపాలన పేరుతోనే జరుగుతున్నది రోడ్ల మీద ఏ విధంగా వాళ్ళ అప్లికేషన్లు ఉన్నాయనేది కూడా తెలియాలి. నమస్తే అండి,
అన్న నమస్తే అన్న.
మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారన్న?
అన్న మేము ఇబ్రాహ్మణం అన్న.
ఓకే, మీ పేరండి
మా పేరు వచ్చేసి జయాకర్ అన్న.
చెప్పండి అన్న.
మేము సిటీలో ఉంటాం అన్న. మాకు దాదాపు రైతు బంధు రావట్లే అన్న. మాకు మూడు ఎకరాల ఇరవై గుంటలు ఉందన్న. ఇంతవరకు ఇవాళ వస్తుంది రేపు వస్తుంది అని ఇట్లనే చెప్పుకుంటా రైతు బంధు గిట్ట పడతలేదన్న.
ఓకే, thank you అండి. హలో హలో,
హలో,
నమస్తే అండి.
నమస్తే సార్.
మీ